అందరికీ నమస్కారం అండి. మనం ప్రతిరోజు అన్నం తినకపోయినా పర్లేదు కానీ చాలా ఇంపార్టెంట్ హెల్తీ ఫుడ్ తీసుకోవాలండి అండి. అవేంటంటే నట్స్. నట్స్లో బాదము, బాదం, పిస్తా, జీడిపప్పు, వాల్నట్స్, వేరుశెనగ గుళ్ళు ఇవి మనం క్రమం తప్పకుండా తీసుకుంటే వీటిలో హెల్తీ ఫ్యాట్స్ ఉంటాయండి. వీటి వల్ల ఏంటంటే మనకి కాన్సన్ట్రేషన్ ఇంప్రూవ్ అవుతుంది, మెమరీ పవర్ పెరుగుతుంది, మనకి ఎనర్జీ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి, గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇవి మనం రెగ్యులర్గా తీసుకోవాలండి. ఫస్ట్ అసలు ఇవి ఎలా తీసుకోవాలి అంటే మనం ఎక్కువ నానబెట్టి తీసుకోవాలి. ఏ టైంలో ఎక్కువ తీసుకోవాలి అంటే ఎర్లీ మార్నింగ్ తీసుకోవాలి. ఇప్పుడు ఇవి మరీ ఎక్కువ తీసుకోకూడదండి. మినిమం మనం బాదం అయితే ఒక ఆరు తీసుకోవాలి, వాల్నట్స్ అయితే ఒక రెండు తీసుకోవాలి, పిస్తా అయితే ఆరు తీసుకోవాలి, జీడిపప్పు అయితే ఆరు తీసుకోవాలి. ఇంకా మనం ఈజీగా అర్థమయ్యేలా చెప్పుకోవాలంటే మన గుప్పడికి ఎవరి గుప్పడికి ఎన్ని సరిపోతాయో అన్ని మాత్రమే తీసుకోవాలి. ఒకటి తీసుకునే కన్నా కానీ అన్నీ మిక్స్డ్గా తీసుకుంటే అన్ని పోషకాలు బాగా లభిస్తాయండి. ఇంకా వీటిని డీప్ ఫ్రైడ్ కానీ సాల్టెడ్గా తీసుకుంటారండి చాలామంది. అలా తీసుకోవడం వల్ల ఆయిల్స్ ఎక్కువ అవుతాయండి. సో that అలా తీసుకోకుండా నానబెట్టి ఎర్లీ మార్నింగ్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. లేదా లైట్గా డీప్ ఫ్రైడ్ కాకుండా లైట్గా వేయించినవి అయినా తీసుకోవచ్చండి. కానీ ఎక్కువ సాల్టెడ్ ఉన్నాయి తీసుకోవడం అనేది అంత మంచిది కాదు. ఇంకా ఇవి క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల మనకి డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది, డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది, మలబద్ధకం తగ్గుతుంది, ఇంకా కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గుతాయి, ఎనర్జీ లెవెల్స్ ఇంప్రూవ్ అవుతాయి. ఇంకా వీటిలో ఎక్కువ ఏముంటుంది అంటే ప్రోటీన్ ఉంటుంది, విటమిన్ ఈ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. సో that మనం అన్నం మానేసినా పర్లేదు కానీ నట్స్ వాటికి మానేయకూడదండి. అసలు ఇంకా కొంతమందికి ఏంటంటే ఈ నట్స్ అనేది తీసుకోకూడదండి. ఎవరు గౌట్ ప్రాబ్లం ఉన్నా ఆర్ యూరిక్ యాసిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైనా కానీ, కిడ్నీ సమస్యలు ఎవరికైనా ఉన్నా వాళ్ళు తీసుకోకూడదండి. ఇంకా కిడ్నీ సమస్యలు ఎవరికైనా ఉన్నా వాళ్ళు తీసుకోకూడదు. ఎందుకంటే వీటిలో ఆక్సిలేట్స్ ఎక్కువ ఉంటాయండి. ఈ ఆక్సిలేట్స్ సో that మనం కిడ్నీ ప్రాబ్లం ఉన్నా యూరిక్ యాసిడ్ ప్రాబ్లం ఉన్నా ఇవి తీసుకోకూడదండి. ఇంకా కొంతమందికి ఎలర్జీస్ ఉంటాయి. ఈ నట్స్ వల్ల ఎలర్జీస్ ఎక్కువ ఉన్నాయి అంటే వస్తున్నాయి అంటే వాళ్ళు ఎలర్జీస్ ఉన్న వాళ్ళు నట్స్ ఎక్కువ తీసుకోకూడదండి. ఇలాంటి మరిన్ని హెల్త్ వీడియోస్ కోసం లైక్ అండ్ షేర్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.